ఈ నెల 18, 19 రాష్ట్రస్థాయి పత్తి రైతుల సమ్మేళనం జయప్రదం చేయండి. ఏఐకేఎస్. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో ఈ నెల 18, 19 తేదీల్లో ఆదోనిలో జరిగే రాష్ట్రస్థాయి పత్తి రైతుల సమ్మేళనం జయప్రదం చేయాలని ఏపీ రైతు సంఘం జిల్లా కార్యదర్శి పంపన్నగౌడ్, జిల్లా ఉపాధ్యక్షులు రాజాసాబు, సీనియర్ నాయకులు, సిపిఐ పార్టీ జిల్లా సమితి సభ్యులు మద్దిలేటి నాయుడులు పిలుపునిచ్చారు. బుధవారం గోనెగండ్లకి ప్రచార జీప్ జాత రావడం జరిగింది. ఈ సందర్భంగా స్థానిక వైఎస్ఆర్ సర్కిల్లో సిపిఐ మండల కార్యదర్శి కె శ్రీరాములు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో వారు మాట్లాడుతూ కర్నూలు జిల్లాలో దాదాపు 6 లక్షల ఎకరాల్లో పత్తి సాగు చేశారని, ఎకరానికి రూపాయలు 80,000 పెట్టుబడి పెట్టారని, అధిక వర్షాల వలన పత్తి పంట పూర్తిగా దెబ్బతినిందని, రైతులు తీవ్రంగా నష్టపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. క్వింటానికి రూపాయలు 10,000 ప్రకారం ప్రభుత్వమే కొనుగోలు చేయాలని, పత్తి రైతులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకోవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు యూనుస్, తెలుగు కృష్ణన్న, మండల సహాయ కార్యదర్శి శ్రీరాములు, సిపిఐ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సమ్మేళనానికి మీ గోనెగండ్ల మండలం నుంచి కూడా పెద్ద ఎత్తున రైతులు, పార్టీలకు అతీతంగా ఈ రోజు రైతులంతా ఒక్కటే. ఏ పార్టీలో ఉన్న రైతులు నష్టపోతారు. ఈ రోజు ఏ పార్టీలో ఉన్న పెట్టుబడి ఖర్చు తగ్గదు. మరి అందరిని ఆదుకోవాలంటే మరి రైతుల ప్రభుత్వం చెప్పుకునే కూటమి ప్రభుత్వం ఆదుకోవాలి. ఆ రోజు గొప్పలు చెప్పారు, మీ వెంట రైతులు ఉంటామని చెప్పారు. ఈ రోజు మీరు ఏం చేశారు మీకే తెలుసు. మరి ఈ రోజు రోడ్ల మీదకి వచ్చి పండుగలు చేసుకుంటా ఉన్నారు. మీరు జిఎస్టీ పన్ను కాదు, పరిశ్రమ కాదు, పరిశ్రమ తెచ్చే సంతోషమే, మాకు కూడా మంచిదే, దాన్ని స్వాగతిస్తాం. కానీ రైతులను ఆదుకోండి. రైతులు ఈ రోజు మరి విచిత్రంగా నష్టపోవడం జరిగింది. ఏ పంట వేసినా కూడా సుఖం లేదు. మరి రైతులు అప్పులు ఎలా కట్టుకోవాలి, వారి కుటుంబ పోషణ ఎలా జరగాలి, వారి కుటుంబంలో వారి కుమారులకి మరి కుమార్తెల పెళ్లి ఎలా చేయాలి? మరి ప్రభుత్వం అధికారులు, ప్రజాప్రతినిధులు మీరు నోరు విప్పండి. ఈ రోజు కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి ఒత్తిడి ప్రతి పంట క్వింటానికి 15,000 రూపాయలు కొనుగోలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా అన్ని రకాల మరి ఈ రోజు ఎకరాకి పంట నష్టపోయిన రైతులందరికీ ఎకరాకి 50,000 మొత్తం ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. రైతులందరూ పాల్గొని ఆ యొక్క సమ్మేళనాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటూ నాకు యొక్క అవకాశం అధ్యక్షుల వారికి సెలవు తీసుకుంటున్నాం.
అధ్యక్షత వహించినటువంటి రైతు సంఘ నాయకులు మద్దిరెడ్డి నాయుడు గారు, మరి జాతా కార్యక్రమంలో నాతో పాటు పాల్గొంటున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు నాగేంద్రయ్య, పంపనగౌడ, మన పార్టీ నాయకులు సోదరులారా, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలోన ఈ నెల 18, 19 తేదీల్లో రాష్ట్ర పత్తి రైతుల సమ్మేళన సదస్సును నిర్వహించబోతున్నాం. ఈ రాష్ట్రంలో రైతాంగం అంతా కూడా తీవ్రంగా అతివృష్టితో, అధిక వర్షాలతో నష్టపోవడం జరిగింది. రైతులంతా కూడా తీవ్రంగా ఇబ్బందులు పడతా ఉన్నారు, నష్టపోయినా ఉన్నారు. మన పెట్టుబడి కూడా చేతికి రాలేదు. విత్తనాలు, ఎరువులు
దినేష్ గారికి, మరి జిల్లా నాయకులు పంపనవాడు నాగేంద్ర గారికి, రాజస్వామి గారికి, రైతులు మండల సహకరిస్తూ శివరామయ్య గారికి పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాను.